హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, చూస్తే ఈరోజు మనం అయితే the big market Punganur market అయితే ఉన్నామండి. సో ఇక్కడ మనము తరుపు దూడలకు సంబంధించిన వీడియోలు అయితే చేస్తాం. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమని అనుకుంటాం. ఇందులో హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, హోలిస్ ఉన్నాయి. తక్కువ ధరల నుంచి ఎక్కువ ధరల వరకు అయితే ఏం రేట్లు పోతున్నాయి అనేది క్లియర్ కనుక్కుందాం. సో చూసుకోవచ్చు, మార్కెట్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఫుల్గా మన ఛానల్లో ఈ మార్కెట్కి సంబంధించిన వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి అనమాట. రేట్లు ఏమేమి రేట్లు పోతున్నాయి ఆల్రెడీ చూపించినవి ఉన్నాయి, కొన్ని చూపించాల్సినవి కూడా ఉన్నాయి, అన్నీ కూడా కనుక్కుందాం. ఇక్కడ చూస్తే మంచి హెచ్ జెర్సీలో ప్యాచ్లు అనుకుంటాను. నా జెర్సీనా హెచ్ఎఫ్ అనా? ఇదే జెర్సీలో ప్యాచ్లు అనమాట ఇది. సో జెర్సీ అండి, మంచి జాతిలో అయితే ఉండదు. దీంట్లో ప్యాచ్లు అనమాట, జెర్సీలో ప్యాచ్లు అనమాట, ఎరుపు తెలుపు ప్యాచ్లు ఉన్నాయి. ఇట్లాంటి చాలా రేర్గా ఉంటాయి అనమాట. సో చూద్దాం ఇది ఏం రేట్ చెప్తాను, ఏం రేట్ ఎంత చెప్తాను అంటారా? 19,000. ఇంకా కట్టలా కదా, 19,000 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 19,000 రూపాయలు అనమాట. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుంది. అంతా ఒక 15 నెలలు ఆ విధంగా జరిగి ఉండొచ్చు. సో ఇంకా ఒక 3 నెలలు కడితే, 3 నెలలు మేపితే కట్టడానికి వస్తుంది కదా, ఒక 15 నెలలు అట్లా ఉంటుంది కదా, అంతే ఒక 2.5 సంవత్సరం ఆ విధంగా అయితే ఉంటుందండి. సో చెప్పడం అయితే 19,000 రూపీస్ చెప్తున్నారు కానీ తగ్గింపు అనేది ఉంటుంది, బేరం చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో చిన్న దూడలు పెద్ద దూడలు అన్నీ కూడా చూపిస్తున్నాము. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమైంది క్లియర్గా కనుక్కుంటాం. సో చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్లు కాదు, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. సో ఇక్కడ రెండు దూడలు అయితే ఉన్నాయి, ఈ దూడలు కనుక్కొని మనం లోపల పోదాం. పోలీస్ అన్నా మొన్న చెప్పినారా? సర్లే ఈరోజు రేట్లు చెప్పండి. 30 జత, రెండు హోలిస్తున్నా హెచ్ఎఫ్? రెండు హోలిస్తున్నాయి. 30,000 ఇది చెప్తానండి. ఈ దూడలను చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క దూడ మనకి 15,000 రూపీస్ అనేది పడుతుంది. సో చెప్పడం అయితే 15,000 రూపాయలు ఒక్కొక్క దూడని చెప్తాను కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి, వ్యాపారం చేసుకోవచ్చు. సో రెండు కూడా హోలిసిన మంచి బ్రీడ్ అనమాట. సో మంచి జాతులు అయితే ఉన్నాయి రెండు కూడా. ఈ రెండు దూడలు మనం మాట్లాడుకుంటున్నది. సో దూడలు అనేది చూద్దాం, ఏ పక్క నుంచి కూడా మళ్ళీ చూపిస్తాను. 15,000 రూపాయలు నేను ఒక్కో దూడని చెప్తాను. సో చెప్పడం అయితే చెప్పుకోవచ్చు కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. తగ్గింపు ధర అనేటివి ఉంటాయి. ఎక్కడ ఫిక్స్డ్ రేట్ ఏ దూడ కూడా ఫిక్స్డ్ రేట్ అనేది ఉండదు అనమాట. ఫోన్ నెంబర్ ఏమైనా ఇద్దామన్నా?
మన ఇచ్చినండి.
మొన్న ఇచ్చినా, మొన్న అది వెళ్ళిపోయి ఉంటుంది.
అయిపోయిందా? 99
99666 95434.
666 95 434.
ఏ ఊరునా? punganuru కదా. ఓకే, అన్న దగ్గర ఇట్లాంటి దూడలు కంటిన్యూగా ఉంటాయండి. సో ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్ కావాలంటే మాత్రం వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఒక్కొక్క దూరం 15,000 అనేది దీన్ని చెప్తాను, 15,000 అనేది వ్యాపారం అని చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తా మొత్తం ప్యాచ్లు హెచ్ఎఫ్ జెర్సీ అన్ని రకాలు అయితే ఉన్నాయండి. ఇందులో రేట్లు ఏమేమి రేట్లు పోతున్నాయి, ఈ సైజు నుంచి కొంచెం పెద్ద సైజు వరకు అనేది ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాం. ఏ ధర ఇవి?
5 5 50.
5 నో కరెక్ట్గా చెప్పినా
అంతే, 50,000 5.
వీడియో చెప్తానవా లేకపోతే ఒరిజినల్ రేట్ చెప్తున్నా? సీరియస్గానా? ఓకే, 5 దూడలు 50,000కి ఇస్తారు.
టీవీ అయినా కూడా వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, చూడొచ్చండి, ఈ 5 దూడలు 50,000 చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. మీ నెంబర్ చెప్పనా? 90010174 767 పలమనేరు. ఓకే, ఈ 5 దూడలు చూడొచ్చండి. ప్రజెంట్ అయితే అన్న దగ్గర అయితే ఉన్నాయి. ఇవైతే ఒక్కొక్క దూడ 10,000 చొప్పున చెప్తున్నారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో మీకు నెంబర్ అయితే ఇచ్చి పెట్టానండి వీడియోలో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. జెన్యున్ కాదనేసి మీరైతే మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట. సో ఏదైనా కూడా వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్లు కాదు కాబట్టి తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. సో ఇంకా చూద్దాం లోపల వేసి ఇంకొంచెము. సో కొంచెం పెద్ద సైజు ఉన్నాయి ఇవంతా కూడా. కట్టుబాయం తరపులో ఇంజక్షన్ వేసింటారు, ఒక 2-3 నెలలు కూడా జరిగిండొచ్చు. సో ఏం చెప్తారన్నా? రెండు కూడా ఇవి రెండు కూడా వ్యాపారానికి అయితే ఉన్నాయండి. సో రేట్లు అయితే మనకి చెప్పలేదు. ఓకే, ఇవి చూద్దాము. కట్టిండి ఆయన ఇవే ఏం చెప్తారన్న దీన్ని? ఇదేం చెప్తారు అన్నా? 31, 31,000 అయితే చెప్తానండి హెచ్ఎఫ్. సో చెప్పడం అయితే 31,000 అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ దూడని. సో కట్టి ఒక 3 నెలలు జరిగింటుందా? 5 నెలలు అయింది, ఓ 5 మంత్స్ జరిగింది అంటున్నాడు ఇంజక్షన్ వేయించి. సో చెప్పడం అయితే 31 చెప్తున్నాడు, కానీ తగ్గింపు అనేది ఉంటుంది. ఇది కూడానా 36 కట్టిందా? ఇది కట్టలంగా 36,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇది కూడా హెచ్ఎఫ్ఏ, మంచి రంగు మంచి జాతిలో ఉన్నాయి అనమాట. 36,000 అయితే దీన్ని చెప్పడం అయితే ఉంది, కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. సో తీసుకోవచ్చు ఇది ఉన్నాయి. దాని తర్వాత ఇది చూద్దాము. ఇదేం చెప్పారన్నా? ఇదేం చెప్తారా?
ఇదా 25 చెప్తాను.
25, 25,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇదో అయితే 25,000 అయితే చెప్తున్నాడు. సో 30, 36, సో 25, 25 అని చెప్తానని చెప్పడం అయితే ఆ రేట్లు ఉంది, కానీ తగ్గింపు ధరలు అనేటువంటి అనమాట. ఇవి కూడా హెచ్ఎఫ్లో ప్యూర్ హెచ్ఎఫ్లు ఉన్నాయి. ఇవేం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్తారన్న దీన్ని? 15, 15,000 రూపీస్ చెప్తానండి ప్యాచ్లు కూడా. సో చెప్పడం అయితే 15,000 అయితే చెప్తానండి, కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట ఇదోనే. సో ఇక్కడ చూస్తే ఇక్కడ ఇంకొక దూడ అయితే వ్యాపారం జరుగుతుంది. ఈరోజు కొంచెం దూడలు తక్కువే అనుకుంటాను. సో మామూలుగా అయితే ఇంకా చాలా వచ్చేటి, ఈ వారం కొంచెం తక్కువ వచ్చినట్టు ఉన్నాయి అనమాట. ఇవి రెండు వ్యాపారాలు జరుగుతున్నాయి ఇదే అనమాట. సో దాని తర్వాత ఇది చూద్దాం. హాయ్ బ్రదర్, ఏమైంది? అయిపోయింది అయితే ఉండదా? ఏం చెప్తున్నావు దీన్ని? 23, 23,000 అయితే చెప్తున్నాడు దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో బ్రదర్ నెంబర్ వీడియోలో కూడా ఇచ్చినాను, ఎవరైనా ఆసక్తి ఉన్న కాంటాక్ట్ అవ్వచ్చు. 23, 23,000 అయితే చెప్తున్నాడు. ఈ సైజు వల్ల చూసుకోవచ్చు. మనకు 7,000 నుంచి స్టార్ట్ అయితే ప్రస్తుతానికి 7,000 నుంచి ఒక 36,000కి అయితే మనం ఫైనల్గా ఇప్పుడు చూసిన రేట్లో. సో 30-35 వేల కాడికి అయితే పోతున్నాయి. సో ఇలాంటి దూడలు అనమాట. ఇంకా ఈ దూడలు మనం చూసుకుంటే ఒక్కొక్క దూడ 15,000, 12,000, 13,000, 20,000 లోపల అయితే ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా సైజును బట్టి, రంగును బట్టి, క్వాలిటీని బట్టి రేట్లు అనేవి మారుతూ ఉంటాయి అనమాట. కంటిన్యూగా చూసుకోవచ్చు. మనకు అది ఆ రేట్ ఉంది, ఇది ఈ రేట్ ఉంది అని అనుకోవచ్చు మీరు. ఎక్కువ తక్కువ అనేవి ఉంటాయి. ఒకే సైజులో ఉండే దూడలు కూడా రేట్లు మారుతూ ఉంటాయండి. సో ఏమంటే చిన్న దూడైనా కూడా క్వాలిటీలో మంచి క్వాలిటీలో ఉంటే రేటు పెరిగిపోతుంది. సో పెద్ద దూడైనా కూడా క్వాలిటీ లేకపోతే రేట్ అనేది ఆటోమేటిక్ తగ్గుతుంది అనమాట. సో క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు. ఇంకా దూడలు కూడా కొన్ని దూడలు అయితే ఇవ్వకుండా ఇవి బేరం అయ్యి కట్టేసినారు అనమాట. ఆ దూడ చూసారు కదా, ఈ దూడనైతే ఈ చిన్న దూడ ఇదైతే కొని కట్టేసినట్టు పక్కన. సో ఈ దూడ మనకి మ్యాక్సిమం జెర్సీ ఒక 6-7 వేలకి అయితే జరిగిండొచ్చు. చెప్పడం అయితే ఒక 7-8 వేలు చెప్పి ఉండొచ్చు, కానీ ఒక 1000 రూపాయలు ఇటు అటు అనుకుంటారు. 6,000 7,000 కాడి నుంచి అయితే బేరం అయితే అయ్యి ఉంటుంది అనమాట. జెర్సీలు అయితే కొంచెం రేట్లు తగ్గుతాయండి. సో హెచ్ఎఫ్లు అయితే కొంచెం రేట్లు పెరుగుతాయి. సో వాతావరణాన్ని తట్టుకునే దూడలు ఒక రేటు మీకు మారుతూ తగ్గుతూ అయితే ఉంటాయి అనమాట. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొని కట్టేసినారు. ఇంకా అయితే మనం కొంచెం లోపలికి అయితే పోదాం. ఈ దూడ, ఈ చిన్న దూడ ఉంది, ఇది సపరేట్గా ఇచ్చిండ్రు. సో ఆవు దూడ కలిపి తీసిండ్రు అనమాట. అదే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.